హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈ రాశి వారికి అన్నింటా విజయం, ధనలాభం. మేషరాశి, శ్రమపడ్డ ఫలితం కనిపించదు. పనుల్లో ఆటంకాలు, వ్యయ ప్రయాసలు, మిత్రులు, కుటుంబ సభ్యులతో అకారణంగా తగాదాలు, వ్యాపార ఉద్యోగాలు మందగిస్తాయి. వృషభ రాశి, కుటుంబ సభ్యుల నుంచి ఒత్తిళ్లు, ఆలయాలు సందర్శిస్తారు. పనుల్లో కొంత జాప్యం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి నిరాశాజనకంగా ఉంటుంది. ప్రయాణాల్లో ఆటంకాలు, వ్యాపారాలు, ఉద్యోగాల్లో చికాకులు ఉంటాయి. మిథున రాశి, పలుకుబడి పెరుగుతుంది. ఆసక్తికర సమాచారం, విందు వినోదాలు, ఉద్యోగ అవకాశాలు, వాహన యోగం, చర్చలు ఫలిస్తాయి. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. ఇక కర్కాటక రాశి, శుభకార్యాలు నిర్వహిస్తారు. సంఘంలో ఆదరణ, వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. బంధువుల నుంచి కీలక సమాచారం, వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. ఉద్యోగాల్లో పదోన్నతులు పొందుతారు. సింహరాశి, పనులు వాయిదా పడతాయి. ఆలోచనలు స్థిరంగా ఉండవు. కుటుంబంలో సమస్యలు, ఆర్థిక లావాదేవీలు నిరాశపరుస్తాయి. ఆకస్మిక ప్రయాణాలు, వ్యాపార ఉద్యోగాల్లో గందరగోళం ఉంటుంది. కన్యారాశి, మిత్రులు, బంధువులతో విభేదాలు, ఆర్థిక లావాదేవీలు సామాన్యంగా ఉంటాయి. పనులు ముందుకు సాగవు. దైవ దర్శనాలు, వ్యాపారాలు, ఉద్యోగాలు ఇబ్బందులు, అనారోగ్యం. తులారాశి, పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ఆత్మీయుల ఆదరణ పొందుతారు. బంధువుల నుంచి ఆహ్వానాలు, స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. వ్యాపారాలు, ఉద్యోగాల్లో కొత్త అవకాశాలు వస్తాయి. ఇక వృశ్చిక రాశి, బంధువుల నుంచి ఒత్తిళ్లు, పనులు వాయిదా వేస్తారు. ఆలోచనలు స్థిరంగా ఉండవు. కుటుంబంలో కొద్దిపాటి చికాకులు, వ్యాపారాలు, ఉద్యోగాలు నిరుత్సాహం ఉంటుంది. ధనుస్సు రాశి, కొత్త విషయాలు తెలుసుకుంటారు. విద్యార్థుల ప్రతిభ వెలుగులోకి వస్తుంది. పనుల్లో విజయం, ఆహ్వానాలు అంతే. బంధువుల కలయిక, వ్యాపార ఉద్యోగాల్లో ఆటంకాలు తొలగుతాయి. ఇక మకర రాశి, అనుకోని ప్రయాణాలు, ఆశ్చర్యకర సంఘటనలు, ఆరోగ్య సమస్యలు, బంధువులతో విభేదాలు, ఆర్థిక విషయాలు నిరుత్సాహపరుస్తాయి. వృత్తి వ్యాపారాల్లో కొన్ని సమస్యలు ఉంటాయి. కుంభరాశి, ఊహించిన ఆహ్వానాలు అందుతాయి. కుటుంబ సమస్యలు తీరుతాయి. ఆప్తుల నుంచి పిలుపు రావచ్చు. పనులు చకచకా సాగుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాల్లో అనుకూలం, ఆకస్మిక ధనలాభం ఉంటుంది. మీనం, ఆస్తి వివాదాలు కొలిక్కి వస్తాయి. పనులు చకచకా పూర్తి చేస్తారు. విద్యార్థులు, నిరుద్యోగులకు అనుకూల సమాచారం, విందు వినోదాలు, వ్యాపారాలు సాఫీగా సాగుతాయి. ఉద్యోగాల్లో మార్పులు సంభవిస్తాయి. హలో ఫ్రెండ్స్, నమస్తే.